భారతదేశంలో ఉన్న అతిపెద్ద సినీ స్టూడియోలలో ramoji film city ఒకటి. హైదరాబాద్ నగర శివార్లలో దాదాపు రెండు వేల ఎకరాల విస్తీర్ణంలో ఉన్న అతిపెద్ద ఇంటిగ్రేటెడ్ ఫిల్మ్ స్టూడియోగా ప్రసిద్ధి చెందింది ఆర్ఎఫ్సి. దీనిని గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్ ప్రపంచంలోనే అతిపెద్ద ఫిల్మ్ స్టూడియో కాంప్లెక్స్గా గుర్తించింది. అంతేకాదు, ramoji film city city లోపల సిటీ అని అభివర్ణించబడింది. ఇందులో తెలుగు సినిమాలే కాకుండా దేశ విదేశాలకు చెందిన అనేక భాషా చిత్రాలు, టెలివిజన్ సీరియళ్లు నిర్మించబడుతూ ఉంటాయి. ఇది సినీ హబ్ మాత్రమే కాదు, పాపులర్ హాలిడే డెస్టినేషన్ కూడా. ప్రతి ఏడాది సుమారు పదిహేను లక్షల మంది పర్యాటకులు ఈ ప్రదేశాన్ని సందర్శిస్తూ ఉంటారు. అలాంటి స్టూడియోపై బాలీవుడ్ నటి kajol షాకింగ్ కామెంట్స్ చేశారు. స్టార్ హీరోయిన్ గా గతంలో కొన్నేళ్ల పాటు బాలీవుడ్ ని ఏలిన kajol సెకండ్ ఇన్నింగ్స్ లోనూ లీడ్ రోల్స్ లో అలరిస్తున్నారు. ఆమె ప్రధాన పాత్రలో నటించిన మా అనే హిందీ సినిమా విడుదలకు సిద్ధమైంది. అయితే ఈ సినిమా ప్రమోషన్స్ లో భాగంగా ఇటీవల ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ షూటింగ్ సమయంలో తనకు నెగటివ్ వైబ్స్ ఎదురైన సందర్భాలు ఉన్నాయని kajol తెలిపారు. కొన్ని ప్రదేశాలు చాలా భయానకంగా అనిపించాయని, మళ్లీ తిరిగి ఎప్పటికీ రాకూడదని అనుకున్నానని అన్నారు. దీనికి ఉదాహరణగా ఆమె ramoji film cityని ప్రస్తావించడం ఇప్పుడు వివాదాస్పదంగా మారింది. నేను షూటింగ్ చేసిన ప్రదేశాల్లో చాలా భయానక ప్రదేశాలు ఉన్నాయి. భయంతో రాత్రులు నిద్రపట్టేది కాదు. అక్కడి నుంచి వెళ్లిపోవడం బిగ్ డీల్లా అనిపించేది. తిరిగి ఎప్పుడూ అక్కడికి రాకూడదని అనుకునేదాన్ని. హైదరాబాద్లోని రామోజీరావు స్టూడియోని ప్రధాన ఉదాహరణగా చెప్పొచ్చు. ఇది వరల్డ్లోనే అత్యంత భయంకరమైన ప్రదేశం. అలాంటివి రెండు మూడు ప్రదేశాలు ఉన్నాయి. భగవంతుడు నాకు ఏమీ జరగకుండా చూసుకున్నాడు అని భావిస్తున్నా అంటూ kajol కీలక వ్యాఖ్యలు చేశారు. ఆమె మాట్లాడిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. నిత్యం సినిమా షూటింగ్లతో, టూరిస్టులతో కళకళలాడుతూ ఉండే ప్రదేశాన్ని kajol హాంటెడ్ ప్లేస్గా అభివర్ణించడంపై నెటిజన్లు మండిపడుతున్నారు. ఆమె అసౌకర్యంగా భావించినంత మాత్రాన ప్రపంచంలోనే భయానక ప్రదేశం ఎలా అవుతుందని ప్రశ్నిస్తున్నారు. ramoji film cityలో Baahubali one and two, Pushpa one and two, triple R, Salaar, కల్కి two eight nine eight A D లాంటి ప్రతిష్టాత్మక సినిమాల షూటింగ్లు జరిగాయని, జవాన్, పఠాన్ లాంటి బాలీవుడ్ సినిమాల చిత్రీకరణ జరిగిందన్న విషయాన్ని గుర్తు చేస్తున్నారు. ప్రస్తుతం ప్రభాస్, ఎన్టీఆర్, రజనీకాంత్ లాంటి స్టార్ హీరోల పాన్ ఇండియా చిత్రాల షూటింగ్స్ అక్కడే జరుగుతున్నాయని, ఏదైనా మాట్లాడే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాలని సూచిస్తున్నారు. బాలీవుడ్కు నిద్ర పట్టకుండా చేసిన తెలుగు సినిమాల షూటింగ్స్ అన్నీ అక్కడే జరిగాయని, అందుకే kajolకి నిద్ర పట్టలేదేమో అని నెటిజన్లు సెటైర్లు వేస్తున్నారు. సినిమా స్టూడియోలలో భయపడే బదులు విశ్రాంతి తీసుకుని ఇంటికే పరిమితమైతే బెటర్ అని విమర్శిస్తున్నారు. ramoji film city ఒక్క దక్షిణాదికే కాదు, మొత్తం ఇండియన్ సినిమాకి గర్వకారణం. అలాంటి పాపులర్ ప్లేస్ పై kajol కామెంట్స్ చేయడాన్ని అందరూ ఖండిస్తున్నారు. మరి దీనిపై ఆమె ఎలాంటి వివరణ ఇస్తుందో చూడాలి.